ముందుగా ఈ ఆలయంలో నవరాత్రోత్సవాలు ఇంత బాగా చేస్తున్న bandi sanjay గారికి మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేస్తున్నాం. అండ్ చాలా వరకు కూడా ఈరోజు ఇక్కడ జరిగిన కార్యక్రమాలు చూస్తుంటే సంతోషంగా ఉంది. ఈ మధ్య కాలంలో మన ధర్మం గురించి, మన సాంప్రదాయం గురించి పేరెంట్స్ పిల్లలకు నేర్పించట్లేదు, సెలవులు వస్తే అటు ఇటు తిప్పేస్తున్నారు అని చెప్తుంటారు. బట్ కరీంనగర్ లో పేరెంట్స్ మాత్రం మన సాంప్రదాయాన్ని, సంస్కృతిని, మన పద్ధతుల్ని మగ పిల్లలతో సహా నేర్పుతున్నందుకు ఆ తల్లిదండ్రులందరికీ మనస్ఫూర్తిగా నమస్కారాలు. విద్య ఒక్కటే కాదు, వినయం కూడా ఒక మనిషి ఎలా ఎదగాలి అనేది నేర్పిస్తుంది. ఇక్కడ అబ్బాయిలు కూడా ఎంతో పద్ధతిగా ఒక లైన్ లో వచ్చేయండి, మీరు ఆడి మీరు ఆడి పక్కకి వెళ్ళిపోండి అంటే ఇంత క్రౌడ్ లో కూడా చిన్న ఎలాంటి అవరోధాలు రావట్లేదు అంటే మాత్రం అది చాలా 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 గొప్ప విషయం. అండ్ సనాతన ధర్మానికి సంబంధించి కొత్తగా నేను చెప్పడానికి ఏం లేదు. మనం లేవడం, తినడం, మన పనులు చేసుకోవడం, దేవుడికి దండం పెట్టుకోవడం, పడుకోవడం, ఇవన్నీ మన కార్యాచరణలో భాగమే. ఇదే సనాతన ధర్మం అంటే. అదేంటి కొత్తగా మాకు పరిచయం చేస్తున్నారా అనుకోవద్దు. అండ్ ప్రతి ఒక్కరికి ఇప్పుడు ఇక్కడ కొంతమంది పిల్లలు నన్ను పలకరించారు, హాయ్ అక్క అని చెప్పారు. కానీ ఎవరైనా ఎవరినైనా పలకరించాల్సి వచ్చినప్పుడు జై శ్రీరామ్ అని చెప్పండి. ఎందుకు అంటే ఆ పలకరింపు మీకు కొంత బలాన్ని ఇస్తే ఎదుటి వాళ్ళ ముఖంలో ఆటోమేటిక్ గా ఆనందాన్ని ఇస్తుంది. అలా అయినా రోజుకోసారి మనం రాముని తలుచుకునే వాళ్ళం అవుతాం. ఇక పేరెంట్స్ కి నేను చాలా చోట్ల చెప్తాను, ఆడపిల్లల్ని భద్రంగా ఉండమనే బదులు అబ్బాయిలకి ఆడపిల్లల్ని గౌరవించడం నేర్పమని. బట్ ఇక్కడ చెప్పాల్సిన అవసరం లేదు అనుకుంటున్నా, ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళంతా అలానే ఉన్నారు. ఎస్పెషల్లీ మళ్ళీ దాని గురించి చెప్పాల్సిన అవసరం లేదు. 9 నవరాత్రులు అమ్మవారికి 9 రూపాయలలో పూజ చేస్తాం. అంటే ఈ సృష్టిలో, ప్రకృతిలో శక్తి అయినా, విద్య అయినా, లక్ష్మి అయినా, వ్యవస్థ అయినా, పుట్టుకైనా ఒక ఆడదానితో మాత్రమే సాధ్యమవుతుంది. కాబట్టి అలాంటి ఆడవాళ్ళను గౌరవించుకున్నాం. ప్రతి ఆడపిల్లలో కూడా మన అమ్మని చూద్దాం, అప్పుడే సంతోషంగా ఉండగలుగుతాం. ఇంకొకటి, ఈ మధ్య కాలంలో ఇక్కడున్న అమ్మాయిలకు అబ్బాయిలకు చెప్తున్నాను, జిహాదీలు, లవ్ జిహాదీలు ఎక్కువైపోయినాయి. జర భద్రం బిడ్డ. అమ్మాయిని ఎక్కించుకున్నా మీరే దెబ్బలు తింటారు, ఆ అమ్మాయి వెళ్ళిపోయిందంటే మన కంటికి కనబడదు. స్నేహం చెయ్యొద్దు అని చెప్పను, కానీ స్నేహం చేసేటప్పుడు ఆ లైన్ దాటకండి, దానివల్ల పెను ప్రమాదం ఎదుర్కొంటాం. రీసెంట్ గా కూడా నేను కొన్ని చూశాను. నిన్ననే సంజయ్ అన్నను కూడా ఒక పేరెంట్స్ వచ్చి కలిశారు, దీనికి సంబంధించి మా అమ్మాయి ఆచూకీ ఎక్కడుందో కనుక్కోండి అని. అలా ఏ తల్లి బాధపడకుండా ఉండే విధంగా కొంచెం పిల్లలే మీరు జాగ్రత్తగా ఉంటే బాగుంటుంది. అండ్ ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు చిన్న కుంకుమ పెట్టుకోవడం, ఒకసారి దేవుడికి దండం పెట్టుకోవడం, ఇవన్నీ మీ ఇంట్లో చెప్పే ఉంటారు, కొత్తగా నేను చెప్పాల్సిన అవసరం లేదు.
గడప లోపలున్నంతసేపు మన కులం ఏంటి అని ఆలోచిద్దాం. గడప దాటి బయటకు వచ్చినాక మనం హిందువులం అని ఆలోచిద్దాం. సమాజంలోకి వచ్చిన తర్వాత మనం భారతీయులుగా బ్రతుకుదాం. మీరెవరు అంటే భారతీయులం అని చెప్దాం. మీది ఏ కులం అంటే మేము హిందువులం అని చెప్దాం. ఎందుకంటే మనల్ని మాత్రమే చాలా ఈజీగా కులాల వారిగా విడిగొడుతూ ఉంటారు. కాబట్టి భరతమాతను గౌరవించుకుంటూ ఉంటే, ఈ దేశాన్ని కాపాడుకుంటూ ఉంటే మనం చాలా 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 సంతోషంగా ఉంటాం. చాలా సందర్భాల్లో నేను చెప్పాను, మన ఇల్లు సంతోషంగా ఉంటే దేశం సంతోషంగా ఉంటుందో లేదో తెలియదు, కానీ దేశం భద్రంగా ఉంటే మాత్రం మన ఇల్లు భద్రంగా ఉంటది. కాబట్టి ఈ దేశాన్ని కాపాడుకోవడంలో ప్రతి ఒక్కరూ కూడా, ప్రతి ఆడపిల్ల ఝాన్సీ లక్ష్మీబాయి లాగా, ప్రతి అబ్బాయి కూడా శివాజీ మహారాజ్ లాగా మారాలి. అండ్ త్రిశూల దీక్ష, ఆయుధ పూజ చేయడం కూడా నేర్చుకోండి. రాముడిలో ఉన్న సుగుణాన్ని నేర్చుకోవడంతో పాటు కృష్ణుడిలో ఉన్న చాకచక్యాన్ని కూడా నేర్చుకొని యుద్ధాన్ని గెలవడం ఎలా అన్నదానికి ఆసన్నం అవ్వాల్సిన సమయం కూడా వస్తుంది. కాబట్టి ఆయుధ పూజ అన్నాం కదా పెద్ద పెద్ద గొడ్డళ్ళు కత్తులు తీసుకెళ్ళకండి. త్రిశూల పూజ చేయండి. త్రిశూల పూజ చేయడం వల్ల అమ్మవారి శక్తితో పాటు రోజు దాన్ని మనం చూసి దండం పెట్టుకొని వెళ్తే ఏదైనా కష్టం వచ్చినప్పుడు ఉపయోగించి శక్తులుగా మారడానికి కూడా యూజ్ అవుతుంది. ఇది కలికాలం, ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు. కాబట్టి మన భద్రంలో మనం ఉండాలి. ఏదేమైనా దేశాన్ని ప్రేమించాలి, మనం కన్న తల్లిదండ్రులను గౌరవించాలి. చుట్టుపక్కల ఉన్న వాళ్లకు మన తల్లిదండ్రుల పేరు, మన దేశం పేరు చెడగొట్టకుండా పలానా వాళ్ళ అబ్బాయి సూపర్ రా అనిపించుకుంటే అంతకంటే తల్లిదండ్రులకు మనం ఇచ్చే రెస్పెక్ట్ ఉండదు. వాళ్లకు మించి ఈ జగతిలో ఎవ్వరు ఉండరు అనేది నా అభిప్రాయం. ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలండి. ఇంకొకసారి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.
ఒకసారి అక్కకు గట్టిగా అందరం చప్పట్లు కొట్టాలండి. అంత అందమైనటువంటి స్పీచ్ చిన్న 3 నిమిషాల్లోనే మనకు జీవితానికి సరిపడా సందేశాన్ని అందించినటువంటి జర్నలిస్టు లలితక్క గారికి.